శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా చిన్నారులను వారి తల్లిదండ్రులు బాలకృష్ణుడు, రాధ, రుక్మిణి, సత్యభామ, యశోద, గోపికల వేషధారణలో అందంగా ముస్తాబు చేశారు. చిన్నారులను వేషధారణలో చూసి తల్లిదండ్రులు ఎంతో సంబరపడిపోయారు. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా శ్రీకృష్ణాష్టమి పండగ వేడుకలను ఆయా పాఠశాలల్లో మరియు కాలనీలలో, ఆలయాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గత రెండు రోజులుగా చిన్నారుల తల్లిదండ్రులు తమ పిల్లలను తల్లిదండ్రులు బాలకృష్ణుడు, రాధ, రుక్మిణి, సత్యభామ, యశోద, గోపికల వేషధారణలో అందంగా ముస్తాబు చేసి సంబరపడిపోయారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఆయా పాఠశాలల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా విద్యార్థులు వేసిన వేషధారణలు అలరించాయి. అలాగే పాఠశాలల్లో మరియు కాలనీలో, గ్రామాల్లో ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. కృష్ణాష్టమి యొక్క విశిష్టతను, కృష్ణుని జన్మ, బాల్యం నుంచి కంసవధ తదితర విషయాలను తెలియజేశారు. అలాగే గోపిక, చిన్ని కృష్ణుల రాంప్ వాక్, చిన్నారుల డాన్సులు ఎంతగానో అలరించాయి. చిన్ని కృష్ణుడు చేసిన చిలిపి చేష్టలు, అల్లరి శ్రీకృష్ణుని గొప్పతనాన్ని చిన్నారులకు తెలియజేశారు. తర్వాత గోపిక, కృష్ణులు ఉట్టి కొట్టారు.